హాయ్, హలో, నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. తెలంగాణ బీజేపీలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎవరికా అని చెప్పి వేచి చూసాము. మరి దాని గురించి అయితే ఒక స్పష్టత అయితే వచ్చేసింది. రామచంద్రరావు అయితే ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అయితే ఉండబోతున్నారు అని చెప్పి మనకు అందరికీ అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. దానికి సంబంధించినంత వరకు ఇప్పటికే రాజాసింగ్ రాజాసింగ్ అని అంటే రాజాసింగ్ అయితే ఆల్మోస్ట్ ఇప్పటికీ రాజీనామా ఇచ్చేశారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అయితే రాజీనామా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరి ఇంకా చూసుకుంటే మాత్రం ఒక్కసారి ఈ ట్రోల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనే విషయాలు అయితే చూద్దాము. అంటే ఇందాకటి నుంచి ఒకటే ట్రోల్స్ వస్తున్నాయి. ఆ ట్రోల్స్లో భాగంగా ఒకసారి చూడండి.
బీజేపీ తెలంగాణ రథసారథి మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరును అధిష్టానం ఖరారు చేసినట్లు తెలుస్తోంది. రామచంద్రరావే అధ్యక్షుడని అధిష్టానం నుంచి సంకేతం వచ్చినట్లు చెప్తున్నారు.
రైట్, ఇది పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు అయితే ఒక ముప్పై మూడు రీపోస్ట్లు, ఒక నైంటీ ఫైవ్ అయితే లైకులు, దానికి సంబంధించినంత వరకు రెండు సేవ్. అయితే దీనికి సంబంధించినంత వరకు అసలు కామెంట్స్ ఏమొచ్చాయి ఏంటి అనేది అయితే చదివే ప్రయత్నం అయితే చేద్దాము. ఫస్ట్, బోయవాని వేటకు గాయపడిన ఈటల. గాయపడిన ఈటల అని అంటే సరే పోనీలే, సానుభూతి అయినా ఉంది గాయపడిన ఈటల అని చెప్పి. నెక్స్ట్ ఇప్పుడు ఏమైంది, ఈటల జై బీసీ అని బయటికి వస్తా వస్తావా లేదా తెలంగాణ చూస్తుంది. సో ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బీసీ బిడ్డకి అధిష్టానంలో ఖచ్చితంగా అంటే ఏమనుకున్నారంటే బీసీకి ఈసారి ఎవరికో ఒకళ్ళకి ఇస్తారు, బీసీ వాళ్ళకి సంబంధించినంత వరకు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి మాత్రం ఇవ్వడం అనేది జరుగుతుంది, ఇంపార్టెన్స్ ఇస్తామని చెప్పి కూడా బీజేపీ ఎప్పటి నుంచో చెప్పుకొస్తుంది. అదేవిధంగా బీజేపీ సీఎం అంటే బీజేపీలో నెక్స్ట్ సీఎం అయ్యే ఛాన్స్ కూడా ఒక బీసీకి ఇస్తాము అని చెప్పి చెప్పారు. మరి అలాంటి విషయాలలో కరెక్టే, మరి బీసీ నినాదం ఎత్తుకుంటారా లేదా అంటే ఏమో తెలీదు. తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్లో కేసీఆర్కి చెంచా కదా. సో చూద్దాం మరి ఎవరు ఇష్టం వాళ్ళది. ఓ నవ్వుడు ఇలాంటివి ఉన్నాయి. ఇంకా ఏమున్నాయి కామెంట్స్ అనేవి అయితే చూద్దాము. నవ్వుడు తర్వాత పీ పీఠం ఎక్కడానికి అగ్రవర్ణాలు, బలిపీఠం ఎక్కడానికి బీసీ ఎస్టీ ఎస్సీలు. మరి ఈ కామెంట్ అయితే కరెక్టే. ఏంటి మరి ఎందుకని చెప్పి ఒకసారి ఎప్పుడైనా సరే కానీ వీళ్ళు పీఠం ఎక్కాలి, అధికారం దక్కించుకోవాలి అని అంటే మాత్రం ఫస్ట్ ఎవరుంటారు, అగ్రవర్ణాలు ఉంటాయి. అదే బలిపీఠం చెయ్యాలి, ఒక బలి చెయ్యాలి ఒక పర్సన్ని అని అంటే మాత్రం ఎస్సీ ఎస్టీ తర్వాత బీసీ, ఎస్టీ ఎస్సీ బీసీ వాళ్ళు ఉంటారు. మరి ఇది ఎంతవరకు న్యాయం? ఇన్ని రోజులేమో వాడుకోవడం, పేరు వాడుకోవడం, బీసీ వాళ్ళని చేస్తామని చెప్పడం చెప్పడం వరకైనా చెయ్యడం ఏమైనా ఉందా? ఎక్కడ న్యాయం జరుగుతుంది?
అగ్రవర్ణాలు ఎప్పుడు పైనే ఉంటున్నాయి, నెక్స్ట్ అణగారిన వర్గాలు ఎప్పుడు కిందనే ఉంటున్నాయి. ఇంకా ఏ రోజు ఇది మారు మారుతుంది? మరి ఇంకా సొసైటీలో ఎక్కడో టెక్నాలజీ డెవలప్ అవుతున్నా కూడా ఇంకా ఇక్కడ మనము ఇక్కడే ఆగిపోవాల్సి వస్తుంది. ఈ అగ్రవర్ణాలని లేకపోతే అణగారిన వర్గాలు అని చెప్పి ఇక్కడే ఆగిపోతున్నాం. ఇంకెప్పుడు డెవలప్ అయ్యేది? ఎన్నిసార్లు వాళ్ళే సీఎంలు అవుతారు, ఇంకెన్నిసార్లు వాళ్ళే అధ్యక్ష పదవిని వాళ్ళే ఆ హోదాలలో ఉంటారు? ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలకు ఇవ్వరా, లేకపోతే ఆ బిడ్డలు కనిపించట్లేదా? మరీ ముఖ్యంగా బీసీలో చూడొచ్చు, ఆల్మోస్ట్ జనాభా జనాభా ప్రాతిపదికన తీసుకుంటే బీసీఏ ఎక్కువ ఉంటారు. ఎవరి పాపులేషన్ ఎక్కువ ఉంది అని అంటే B C population is the highest population. మరి అలాంటి బీసీ పాపులేషన్ హైయెస్ట్ ఉన్నా కనీసం వాళ్ళకి అధ్యక్ష పదవి లేదు అని చెప్పి కూడా చాలా మంది భావిస్తున్నారు. మరి బీజేపీ నెక్స్ట్ అసలు బీసీని సీఎం చేస్తాం అని చెప్పి చెప్తున్నారు. అది కనీసం ఆ స్టాండ్ అయినా నుంచుంటుందా లేదా, లేకపోతే ఇంకేమైనా చెయ్యబోతుందా అనే విషయం అయితే వేచి చూద్దాము. కానీ కామెంట్స్ అయితే ఓకే పర్లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా కూడా ఏం జరుగుతుంది అని అంటే అటో ఇటో కొంచెం సానుభూతి పెరుగుతుంది. సరే ఏముంది ఇక్కడ ఆల్రెడీ ఇక చదివినాం, ఇక్కడ బోయవాని వేటకు గాయపడిన ఈటల, ఓకే పర్లేదు, గాయపడిన ఈటల అంటే ఎస్ గాయపడ్డారు కాబట్టి గాయపడినావు అని చెప్పినావు, పర్లేదు it's okay. అలాంటి కామెంట్స్ ఏం పట్టించుకోం, సానుభూతి పెరుగుతుంది అంతే. పెద్దగా దీని మీద రెస్పాండ్ అవ్వడానికి ఏముండదు, కానీ సానుభూతి పెంచుకోవడానికి మాత్రం పనికి వస్తుంది. అయినా అది ప్లస్ పాయింటే ఆయనకి. నెక్స్ట్ టైం వచ్చే టైంలలో ఎలా ఉండాలి ఏం చేయాలి అనేది కూడా ఆయన కూడా ఆలోచన చేసి దానికంటే ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేస్తారేమో. ఇప్పుడు చేసిన దానికంటే ఎక్స్ట్రాడినరీ వర్క్ చేయొచ్చు, చెప్పలేం కదా. సో అలా అన్నమాట. చూస్తూనే ఉండండి swecha tv latest updates కోసం.